మరి గెడ్డవలస విలేజ్ అండి, ముద్దడి జోగవలస పంచాయతీ ఆమ్లెట్ విలేజ్ అండి ఇది. మరి ఈ బాగోనందువల్ల ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఇదే ప్రాబ్లం అండి.
ఎక్కడున్నారు మీరు?
ఒంటిగోలు రైతులు కూడా మంచి పనుల టైము విపరీతమైన ఇబ్బంది పడిపోతున్నారు. కనీసం భర్తకి భార్య టీ చేసేవని పరిస్థితి అయిపోతుందండి. పనుల కాలం విపరీతమైన జ్వరాలు రావడము, జ్వరం 4 రోజులు తగ్గిపోవడము, జ్వరం తగ్గిపోనే ఇమీడియట్లీగా ఇవన్నీ మరి తగ్గిపోయినా మిగతా వేవి తగ్గడం లేదు.
నన్నేమండి, ఈ లోపు వచ్చేస్తాను, నేను బయలుదేరుతాను. సరే.
చెయ్యి నొప్పులు, కాళ్ళు నొప్పులు విపరీతం అనమాట. కనీసం ఎవరిని పనికి కూలోళ్ళు తీసుకెళ్ళినా వాళ్ళకి కనీసం ఒక టీ సొక్క కూడా పనులకి వెళ్ళడానికి మరి అవ్వట్లేదండి. మరి దానివల్ల పనులు కూడా ఇబ్బంది అయిపోతుంది, ఒంటిగోలుకి కూడా ఇబ్బంది జరుగుతుంది. దయచేసి వెంటనే డాక్టర్లు వచ్చి మరి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్య పరిస్థితి బాగోలేదు కాబట్టి వెంటనే యాక్షన్ తీసుకొని మా గ్రామాన్ని శుభ్రపరుస్తారని కోరుకుంటున్నాను.
Vijayanagaram డిస్ట్రిక్ట్ Rajam మండలం ముద్దాడు జోస్ పంచాయతీ హ్యామ్లెట్ ఆఫ్ గెడ్డవలస విలేజ్. మా గ్రామం పాపులేషను 1000 జనాభా కలిగినటువంటి విలేజ్ ఇది. మరి మా గ్రామంలో సుమారు 25-35 రోజుల నుండి కూడా ప్రతి ఇంట్లోనూ ఒకరు ఇద్దరు మంచం మీద పడి ఉన్నారు. మరి దీనికి కారణం ఏంటంటే ముడుకులు పడిపోవడం, ముడుకులు పట్టడము, మరి కాలు పట్టేయడము, వైరల్ ఫీవర్లో రావడం, Rajam వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఈ మేమంతా సంకెళ్ళ నీరునే వాడుతున్నాం. మరి ఆ నీటి నుండి వచ్చిందా లేదంటే పరిసరాలు అపరిశుభ్రత నుండి వచ్చిందనేది జనాలు, గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. దీని మీద కనీసం ఏఎన్ఎం స్థాయి అధికారైన గ్రామంలో ఎవరిని సంప్రదించడం కానీ, తెలుసుకోవడం కానీ, ట్రీట్మెంట్ చేయడం కానీ జరగలేదు. బొద్దాం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దగ్గరలో ఉన్నప్పుడు కూడా అక్కడ డాక్టర్ రావడం కానీ జరగలేదు. అందుచేత దీని మీద ఇమీడియట్గా మరి DM&HO గారు స్పందించి ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ని మా విలేజ్లో పెట్టి అసలు ఎందుకు ఈ బెడ్ శాంపిల్స్ ఇక్కడ తీసుకొని దేని నుండి వస్తున్నాయి, ఈ విలేజ్లో ఎందుకు జరుగుతున్నది అనేది తీసుకొని టెస్టులు చేసిన తర్వాత మరి గ్రామస్తులకు ధైర్యం చెప్పి భరోసా ఇస్తారని కోరుకుంటున్నాను.